నమస్కారం అండి, నా పేరు గణేష్. నేను జెనోమిక్స్ కంపెనీలో ఎండిఓగా పనిచేస్తున్నా, శాలిగౌరారం మండలం. ఇప్పుడు వచ్చేసి మనం చూసుకున్నట్టయితే టూ జీరో ఫైవ్ వెరైటీని మనం సెల్లింగ్ చేయబోతున్నాం. ఇక్కడ మనం రాజేశ్వరి ఫర్టిలైజర్ శాలిగౌరారం గోదాస్ భద్రయ్య గారి దగ్గర ఉన్నాము. ఈయన ఈ టూ జీరో ఫైవ్ యొక్క కంకిని చూసిన తర్వాత నా అభిప్రాయం మాట్లాడతాడు. అందులో ఒకటి దీని సెల్లింగ్ కూడా చేపిస్తాం డీలర్ తోటే. చూడండి ఒకసారి.
నమస్కారం అండి. మాది Shri Rajeshwari fertilizer and seeds and pesticides, Shaligouraram. నా పేరు భద్రయ్య. మేము లాస్ట్ ఇయర్ అమ్మినాము. మంచిగా దిగుబడి వచ్చినది. పద్దెనిమిది సైడ్ గొలుసులు కాకుండా కౌంటింగ్ చేయలేదు. ఎకరానికి మాత్రం ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాల దిగుబడి మంచిగా వచ్చినది, మంచిగా ఉందండి. కావాల్సిన వాళ్ళు మళ్ళీ ఫర్దర్ కూడా రైతులు. రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు. ఇప్పుడు టోటల్ గింజలు కౌంటింగ్ చేయడం జరిగినది. ఒక కంకికి వచ్చేసి మూడు వందల ఎనభై ఐదు గింజలు మంచి గింజలు వచ్చినాయి. ఒక పదిహేను నుంచి ఇరవై గింజలు తాలు గింజలు వచ్చినవి. రైతులకు ఈ వరి విత్తనములు వేసుకోగలరని మనం చేస్తున్నాము. దిగుబడి కూడా బ్రహ్మాండంగా ఉన్నది. ముప్పై ఐదు నుంచి నలభై మధ్యలో వచ్చినవండి. టూ జీరో ఫైవ్ జీనోమిక్స్ వాళ్ళది వెరైటీ మాత్రం బాగున్నది. ఫ్యూచర్లో ఎప్పుడైనా ఎవరైనా వేసుకోవచ్చు అని నా యొక్క మనం విన్నపం.